అప్పుడు రుద్రుడు ఈ విధంగా అన్నాడు, ఓ బ్రహ్మ, నా వద్ద అటువంటి సృష్టి లేదు. మరణించే సంతానాన్ని నువ్వే సృష్టించు. ఈ రుద్రులు నాతోనే ఉంటారు, వీళ్ళు యజ్ఞభాగానికి అర్హులు అని పలికి సమాధుల స్థితిలోకి వెళ్ళిపోయాడు రుద్రుడు. ఆనాటి నుండి మరణం లేని ప్రజా సృష్టి ఆగిపోయింది. మానవ సృష్టి మొదలైందనమాట, మరణం ఉన్న సృష్టి. వెంటనే బ్రహ్మ సృష్టి కార్యానికి ఉపక్రమించినా కూడా ఆ సృష్టి వృద్ధి పొందనటువంటి కారణంగా స్త్రీ పురుష సంబంధమైనటువంటి మైథున క్రియతో కూడినటువంటి సృష్టి చేయాలి అని సంకల్పించుకున్నాడు. కానీ అప్పటికి స్త్రీ అనేది లేనటువంటి కారణం వల్ల పరమేశ్వరుడి యొక్క సహాయాన్ని అపేక్షించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు బ్రహ్మ. ఆయన తపస్సుకు సంతోషపడి పరమేశ్వరుడే స్వయంగా అర్ధనారీశ్వర స్వరూపంలో సాక్షాత్కరించాడు. ఎప్పుడూ చూడనటువంటి, ఎన్నడూ ఎరగనటువంటి, ఊహకైనా అందనటువంటి ఆ జగన్మోహన రూపాన్ని చూచి మోకాళ్ల మీద వంగి చేతులు రెండు ముగిడ్చి బ్రహ్మదేవుడు స్తోత్రం చేశాడు. జయ జయ మహాదేవ జయేశ్వర మహేశ్వర జయ సర్వగుణశ్రేష్ఠ జయ సర్వసురాధిప జయ ప్రకృతి కళ్యాణి జయ ప్రకృతి నాయికే జయ ప్రకృతి దూరే త్వం జయ ప్రకృతి సుందరి జయ మఘో జయమోఘ మహామాయ జయమోఘ మనోరథ జయామోఘ మహాలీల జయామోఘ మహాబల జయ విశ్వ జగన్మాత జయ విశ్వ జగన్మాయే జయ విశ్వ జగద్ధాత్రి జయ విశ్వ జగత్సఖీ జయ శాశ్వతీ కైశ్వర్యే జయ శాశ్వతి కాలయ జయ శాశ్వతి కాకార జయ శాశ్వతి కానుగ జయాత్మత్రయ నిర్మాత్రి జయాత్మాత్రయ పాలిని జయాత్రాత్మత సంహర్త్రి జయాత్మత్రయనాయికి జయావలోకనాయత్త జగత్కర్ జగత్కారణ బృంహణ జయోపేక్షా కటాక్షోత్థ హుతభుగ్భుక్త భుగ్ భౌతిక జయే దేవాద్య విజ్ఞేయే స్వాత్మ సూక్ష్మదృశ్యోజ్వలే జయ స్థూలాత్మశక్త్యేకే జయ వ్యాప్తచరాచరే నానానైక విన్యంస్త విశ్వతత్వ సముచ్చయ జయ జయ అసుర శిరోనిష్ట శ్రేష్టానుగ కదంబక జయోపాశ్రిత సంరక్ష సంవిధాన పటీయసి. తథాపి భగవన్ భక్త్యా ప్రళపంతం క్షమస్వహాం. ఓ దేవా మహాదేవ, నీకు జయం కావాలి. ఓ ఈశ్వర మహేశ్వర, నీకు జయం కలుగుగాక. ఓ సకల గుణాభిరామ, నీకు జయం కలుగుగాక. సకల దేవాధిరాజ, స్వభావం చేతనే మంగళము చేయు ఓ ప్రకృతి నాయక, నీకు జయమగుగాక. ప్రకృతికి అతీతమైనటువంటి ఓ సహజ సౌందర్య నిధానమా, నీకు జయమగుగాక. అమోఘమైనటువంటి మహామాయ కలవాడా, అమోఘమైన మనోరథములు కలవాడా, అమోఘమైన గొప్ప లీలలు గలవాడా, నీకు జయమగుగాక. అమోఘమైన గొప్ప బలము గలవాడా, సకల జగన్మాత, నీకు జయమగుగాక. సకల జగత్స్వరూపిణి, సకల జగత్తును పెంచి పోషించు తల్లి, నీకు జయమగుగాక. సకల ప్రాణుల హితాన్ని కోరేవో తల్లి, నీకు జయమగుగాక. మూడు ఆత్మల నాయకి, నీకు జయమగుగాక. ఓ శివ, జగత్కారణమైన ప్రకృతి జగద్రూపముగా ప్రకటనము కావటం నీ కంటి చూపు మీద ఆధారపడి ఉంది. నీకు జయమగుగాక. నీ యొక్క నిరసన దృష్టి నుండి పుట్టినటువంటి అగ్ని జగత్తును భక్షిస్తున్నది. నీకు జయమగుగాక. దేవతలు మొదలగు వాళ్లచే తెలియబడజాలనటువంటి స్వరూపం గలవో తల్లి, నీకు జయమగుగాక. సూక్ష్మ దృష్టిచే దర్శించబడే ప్రత్యగాత్మయందు చైతన్య రూపంగా ప్రకాశించే ఓ తల్లి, స్థూల రూపంగా ప్రకటనమైన ఆత్మశక్తిని నియంత్రించేదానా, నీకు జయమగుగాక. చరాచర జగత్తును వ్యాపించి ఉన్న ఓ తల్లి, నీకు జయమగుగాక. ఓ శివా, జగత్తులోని తత్వాలన్నీ కలిసి నీ యందు విలీనమవుతున్నాయి. ఓ తండ్రి, సర్వశ్రేష్టమైన నీ అనుచర బృందం రాక్షసుల యొక్క శిరస్సుల మీద తాండవం ఆడుతున్నారు. నీకు జయమగుగాక. ఆశ్రయించిన వాళ్ళని రక్షించే సంవిధానమందు సమర్థురాలైన ఓ తల్లి, నీకు జయమగుగాక. సంసారమనే విషవృక్షాన్ని వేళ్లతో సహా పెకలించి వేసే ఓ తల్లి, నీకు జయమగుగాక. హృదయాకాశముననేటువంటి స్థానంలో ఉపలభ్యమయ్యే ఓ శివ, నీవు ఐశ్వర్యంతో, శక్తితో మరియు పరాక్రమంతో అతిశయించి ప్రకాశిస్తున్నావు. నీకు జయమగుగాక. జగత్తుతో సంపర్కం లేని ఓ శివ, శత్రువుల యొక్క వైభవాన్ని నాశనం చేసేవాడా, నీకు జయమగుగాక.
ఐదు విధాలైనటువంటి మోక్షం అనేటువంటి పురుషార్థాన్ని అందజేసి పరమానంద రూపమైనటువంటి అమృతత్వాన్ని అందజేసేవాడా, నీకు జయమగుగాక. పంచార్థ విజ్ఞానం అనేటువంటి అమృతం వంటి శ్రోత్రము స్వరూపముగా గల ఓ తల్లి, నీకు జయమగుగాక. మిక్కిలి భయంకరమైన సంసారం అనే రోగాన్ని నయం చేసే శ్రేష్ఠ వైద్య, నీకు జయమగుగాక. అనాది దోషమైనటువంటి అజ్ఞానము అనేటువంటి చీకటి గుంపులను పారద్రోలే వెన్నెల వంటి ఓ తల్లి, నీకు జయమగుగాక. త్రిపురాలకు ప్రళయకాలాగ్ని వంటివాడా, నీకు జయమగుగాక. స్థూల సూక్ష్మ కారణదేహాలను మూడు విధాలైనటువంటి బంధాలను నశింపజేయు ఓ తల్లి, నీకు జయమగుగాక. ప్రథమ జీవుడైనటువంటి హిరణ్యగర్భుడి యొక్క రూపంలో ఉన్నవాడా, అంటే బ్రహ్మదేవుడి రూపంలో ఉన్నవాడా అని నీకు జయమగుగాక. సర్వులకు జ్ఞానమిచ్చు ఓ తల్లి, నీకు జయమగుగాక. కోరిన కోరికలను తీర్చే తల్లి, నీకు జయమగుగాక. ఓ దేవా, నీ సర్వశ్రేష్టమైనటువంటి ధామము ఎక్కడ, అంటే నివాసం ఎక్కడ? తుచ్చమైనటువంటి మా వాక్కులు ఎక్కడ? ఓ భగవాన్, అయినప్పటికీ భక్తి పారవస్యంలో చేసినటువంటి నా యొక్క ప్రలాపాలను క్షమించి నన్ను మన్నించు స్వామి. మునులారా, బ్రహ్మ చేసినటువంటి ఈ స్తోత్రానికి అర్ధనారీశ్వర స్తోత్రం అని పేరు. చూడండి, ఒక ఒక వాక్యం అయ్య గురించి, ఒక వాక్యం అమ్మ గురించి ఉన్నది. శివశక్తులకి అంటే అమ్మని అయ్యని కలిపి స్తుతించినటువంటి స్తోత్రరాజం. దీనికి ఇదే సాటి. దీనిని నిత్యము పఠించిన వాళ్ళకి భుక్తి ముక్తి రెండు కూడా లభిస్తాయి. బ్రహ్మగారి యొక్క స్తోత్రానికి ప్రసన్నుడైనటువంటి పరమేశ్వరుడు బ్రహ్మ యొక్క ఆంతర్యాన్ని ఎరిగి తన శరీరాన్ని రెండుగా విభాగించి వామభాగం నుండి ఒక దేవిని సృష్టించాడు. ఆమె భవుడి యొక్క శరీరం నుండి ఆవిర్భవించిన కారణంగా ఆ తల్లికి భవానీ అని పేరు వచ్చింది. మాతృస్వరూపంలో సమస్తమైన విశ్వాన్ని కని పెంచి పోషించేటటువంటి ఆదిపరాశక్తి ఆ తల్లే. ఆ శక్తియే బ్రహ్మగారి యొక్క ప్రార్థనను అంగీకరించి దక్ష ప్రజాపతికి సతీ అనేటువంటి పేరుతోటి కూతురుగా పుట్టి ఈశ్వరుడికి భార్య అయింది. సూతుడు ఇంతవరకు సుధామధురంగా చెప్పినటువంటి శివుడి యొక్క గాథలను, తత్వాన్ని విన్నటువంటి ఋషులు, ఓ సూత, ఈ జగత్తంతా అగ్నిశోమాత్మకం అంటారు కదా, దాని తత్వాన్ని మాకు అర్థమయ్యే విధంగా చెప్పు అని కోరారు. అప్పుడు మునులారా, ఒకప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ విషయాన్నే బోధించాడు.
దానిని మీకు ఉపదేశిస్తాను, వినండి. ఈ తత్వాన్ని అర్థం చేసుకుని ఆరాధించిన వాడి యొక్క హృదయంలో శివపార్వతులిద్దరూ కొలువై ఉంటారు. శివుడి యొక్క తేజోమయ రూపాన్ని అగ్ని అంటారు. శాంతి రూపిణి అమృత స్వరూపిణి అయినటువంటి శక్తి యొక్క రసరూపానికి సోముడు అని పేరు, అంటే చంద్రుడు. ఈ కారణంగా శివశక్తుల నుండి ఉద్భవించినటువంటి జగత్తు అగ్నిసోమాత్మకమైంది. విద్యాకళ స్వయంగా తేజస్సు, ప్రతిష్టాకళ అమృతం. సర్వభూతాలయందు తేజస్సు మరియు రసము అంటే ఆ సోముడు, ఈ రెండు ఉన్నాయి. తేజస్సు అనేటువంటి విద్యాకళ సూర్యుడు మరియు అగ్ని రెండు రూపాలలో ప్రకటన అవుతుంది. సోమ సంబంధమైనటువంటి ప్రతిష్టాకళ చంద్రుడు మరియు నీరు ఈ రెండు రూపాలలో మనకు కనిపిస్తుంటుంది. తే చంద్రుడి రూపంలో, నీటి రూపంలో. తేజస్సు అనేది భూమి మీద అగ్ని రూపంలో, ఆకాశంలో మెరుపు రూపంలో కనిపిస్తుంది. ఆకాశంలో సూర్య మరియు నక్షత్రాది గోళాలలో ప్రకటనమయ్యేటటువంటి తేజస్సు భూమి మీద అగ్ని రూపంలో మనకు కనిపిస్తుంది. అదే శివుడి యొక్క తేజస్సు. ఎందుకని అష్టమూర్తుల్లో అగ్ని కూడా ఉన్నాడు కాబట్టి. ఈ కారణంగానే వేదం మొట్టమొదటిగా అగ్నిమీడే పురోహితం అనేటువంటి ప్రథమ మంత్రంతో శివుణ్ణి కీర్తించింది. ఇకపోతే రసం అనేది తీపి, పులుపు మొదలైనటువంటి ఆస్వాదయోగ్యమైనటువంటి రుచుల రూపంలో ఉంటుంది. అగ్ని నుండి అమృతం, అమృతం నుండి అగ్ని పుట్టి వర్ధిల్లుతున్నాయి. అగ్ని సంపర్కం వల్ల పచనం కాబడినటువంటి ఆహారం అంటే వండబడిన ఆహారం తినడానికి యోగ్యమై అమృత రూపాన్ని పొందుతూ ఉన్నది. పంటలు బాగా పండితే ఆహారం పుష్కలంగా దొరుకుతుంది. వర్షం వలన పంటలు పండుతాయి. అంటే వర్షం వల్ల హవిస్సు అంటే ఆహారం పుడుతున్నది. ఈ విధంగా జగత్తును అగ్ని మరియు సోముడు మాత్రమే ధరిస్తూ ఉన్నారని వేదం పదే పదే కీర్తించింది. ఈ అగ్నిశోమాత్మకమైనటువంటి తేజస్సు మరియు రసములు లోకంలో అనేక రూపాలలో కనిపిస్తున్నాయి. సోముని యొక్క సర్వోత్కృష్టమైనటువంటి అమృత స్థానం వరకు భూమి మీద అగ్ని ఊర్ధ్వ దిశగా ప్రజ్వరిల్లుతుంది. అగ్ని ఎప్పుడూ కిందికి మండదు. సోముడి యొక్క అమృతం అగ్నికి ఆధారమైనటువంటి భూమి మీదకి కిందికి దిగుతుంది పైనుంచి. అగ్ని యొక్క గతి పైకి, జలం యొక్క గతి కిందికి. ఈ కారణంగానే కాలాగ్ని కింద ఉంటుంది, శక్తి పైన ఉంటుంది. ఈ మర్యాదను అనుసరించి పురాణాలలో సూర్యుడికి పైన చంద్రుడు ఉన్నాడు అని చెప్పడం జరిగింది.
యోగంలో ఊర్ధ్వగతి కలిగినటువంటి కాలాగ్నిని అంటే కుండలిని మూలాధారంలోకి శక్తి ధరించింది. అదేవిధంగా శివశక్తి స్థానమైనటువంటి సహస్రారం నుండి సోముని యొక్క అమృత కిరణాలు క్రిందకి ప్రవహిస్తాయి. సోముడు అంటే చంద్రుడు. ఇలా శివశక్తులు పరస్పరం క్రింద పైన మరియు పైన కింద కూర్చొని ఉంటారు, రెండు చోట్ల ఉంటారు. జగత్తులో అగ్ని వల్ల అధికంగా దహింపబడినటువంటి వస్తువు భస్మం అయిపోతుంది. బాగా కొంచెం కాలితే బొగ్గు అవుతుంది, ఇంకా కాలితే భస్మం అయిపోతుంది. అగ్ని దగ్ధం కాగా శేషమే భస్మం. భస్మం అగ్ని యొక్క శక్తి కాబట్టి దానికి అగ్నివీర్యము అని పేరు పెట్టారు. అటువంటి భస్మాన్ని అమృతమయుడు రసాధిపతి అయినటువంటి సోముడి యొక్క వెన్నెల వల్ల తడుపబడి దానిని అగ్నిరీతి భస్మము అని పిలుస్తారు. ఇత్యాది మంత్రాలను పఠిస్తూ ఎవడైతే దేహమంతా ఈ విభూతి ధరిస్తాడో భస్మాన్ని, వాడు తప్పకుండా ప్రకృతి శక్తుల మీద అధికారాన్ని పొందగలుగుతాడు. శివశక్తుల యొక్క అమృతమయమైనటువంటి స్పర్శను పొందినటువంటి వాడికి ఇంకా మృత్యువు ఎక్కడ ఉంటుంది? కాబట్టి మునులారా, ఈ విధంగా అగ్నిశోమాత్మకమైనటువంటి జగత్తంతా కూడా శివశక్త్యాత్మకమే. ఈ తత్వాన్ని తెలుసుకున్నటువంటి పురుషుడు తప్పకుండా శివ సాయుధ్యాన్ని పొందుతాడు అని మనకి ఈ తత్వాన్ని వివరించారు. ఇక వాగర్ధ స్వరూపమైనటువంటి జగత్తు శివశక్తుల యొక్క సమ్మేళనం. మునులారా, శివశక్త్యాత్మకమైనటువంటి ఈ జగత్తుని అర్థమయ్యే రీతిలో వివరిస్తాను, వినండి. లోకంలో నామము లేక శబ్దము లేనటువంటి వస్తువు కానీ, వస్తువు లేని శబ్దం కానీ ఉండవు. ఒక వస్తువు ఉంటే దానికి నామం ఉంటుంది, ఒక నామం ఉంటే దానికి తగిన వస్తువు ఉంటుంది. కాబట్టి శబ్దం లేకుండా అర్థం ఉండదు, అర్థం లేకుండా శబ్దం ఉండదు. అంటే వాక్కు అర్థము ఈ రెండు విడదీయలేనటువంటి శబ్దం. అదే అర్ధనారీశ్వర తత్వం కూడా అని మనకి కాళిదాసు గారు చెప్పారు వాగర్ధ వివసంపృక్తవ్ అనేటువంటి శ్లోకంలో. సందర్భాన్ని అనుసరించి శబ్దానికి అర్థభేదం ఉంటుంది. శబ్దము అర్థము రెండు కూడా ప్రకృతిలో పరిణామమే, పార్వతీ పరమేశ్వర స్వరూపాలే. శబ్దరూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి యొక్క విభూతి, విభూతి అంటే వైభవమని, స్థూల సూక్ష్మ మరియు పర అని మూడు విధాలుగా ఉంటుంది. స్థూలం, సూక్ష్మం, పరము. చెవికి వినబడే శబ్దం స్థూలం, అంటే ఆలోచన రూపంలో ఉన్నటువంటి శబ్దం, భావం, అది అది సూక్ష్మం. భావాతీతం ఉంటుందే అది పరాశబ్దం. అంటే శివతత్వాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి శక్తికే పరాశక్తి అని పేరు పెట్టారు. ఈ శక్తి జ్ఞానశక్తితో కలిసి కోరికకు బలమిస్తుంది. ఈ ఇచ్ఛయే క్రియకు మూలమవుతుంది. శక్తులన్నింటి యొక్క సమాహార స్వరూపమే పరాశక్తి. ఇదే మూల ప్రకృతి, ఇదే కుండలిని శక్తి. ఈ శక్తి ఆరు విభాగాలుగా విజృంభించి ఉంటుంది. వాటిలో మూడు శబ్ద విభాగాలు, మూడు అర్ధ విభాగాలు. మంత్రం, పదం, వర్ణము, ఈ మూడు కూడా శబ్ద విభాగాలు. మంత్రం, పదము, వర్ణం. వర్ణం అంటే అక్షరం. ఈ మూడు శబ్ద విభాగాలు. అలాగే భువనము అంటే లోకం, తత్వం, కళ, ఈ మూడు కూడా అర్ధ విభాగాలు. వీటన్నిటికీ పరస్పరమైనటువంటి వ్యాప్య వ్యాపక భావన ఉంటుంది. అక్షరాలకే వర్ణాలని పేరు చెప్పుకున్నాం. అటువంటి వర్ణములతో కూడిక వల్ల పదములు అంటే శబ్దాలు ఏర్పడుతున్నాయి. మంత్రాలన్నీ వాక్య రూపంలో కూర్చబడి పదముల చేత వ్యాప్తములై ఉన్నాయి. వర్ణములన్నీ ఈ భువనముల యందు వ్యాపించి ఉన్నాయి. భువనములంటే లోకాలు. ఈ భువనాలన్నీ కూడా తత్వాలలో ఉన్నాయి. ఆ తత్వాలు కళలలో ఉన్నాయి. ఈ విషయాలన్నీ శైవ ఆగమాలలో విపులంగా చెప్పారు. కాబట్టి సర్వము పరాశక్తియే. ఆ శక్తి శివతత్వంలో ఉనికి కలిగి ఉన్నది. మునులారా, పరమ వ్యోమము అని చెప్పబడేటువంటి పరమేశ్వర ధామం శోధించే ఉపాయం చెబుతాను, వినండి. ముందుగా పంచభూతముల యొక్క తత్వాన్ని శోధించి, అంటే అర్థం చేసుకొని, ఆ పైన దానికి కారణభూతమైనటువంటి శక్తిని తెలుసుకోవాలి. శక్తి నుండి రుద్రుడి వరకు కలిగినటువంటి బ్రహ్మాండ స్థితిని నివృత్తి కళ చేత శోధించాలి. రుద్రుడి నుండి అవ్యక్తం వరకు గల స్థితిని ప్రతిష్టా కళ చేత శోధించాలి. అవ్యక్తం నుండి విశ్వేశ్వరుడి వరకు ఉన్నటువంటి స్థితిని విద్యా కళతోటి శోధించాలి. ఆ పైన శాంతి కళ చేత, ఆ పైన పరమ వ్యోమము అనబడే స్థితిని శాంతికి అతీతమైనటువంటి కళ చేత శోధించాలి. వేదం ఎటువంటి శాంతి అతీత కళను లక్ష్యార్థంగా చేసుకొని పరమ వ్యోమ శబ్దాన్ని ప్రయోగించిందో ఆ శబ్దానికి తాత్పర్యం నేను చెప్పింది. అటువంటి పరమాత్మకి ప్రకృతి సంయోగం వల్ల ఈ జగత్తు వ్యక్తమైంది. సాధకులు ఈ సృష్టి అంతా కూడా పరమాత్మ యందు అధిష్టానమై ఉన్నట్లుగా దర్శించాలి. దీనికి భిన్నంగా దర్శించినటువంటి వాడు ముక్తుడు కాలేడు అని నిర్ణయించాడు.
ఈ మాయాశక్తి సంయోగం వల్ల మాత్రమే శివపరమాత్మ గృహస్థ అవుతున్నాడు. మాయాశక్తి అంటే ఎవరు? అమ్మవారు పార్వతీదేవి. అట్లాగే శివ సంయోగం వల్ల మాత్రమే ఆ మాయాశక్తి కూడా గృహిణి అవుతుంది. వాళ్ళిద్దరి సంయోగం వల్ల పరాప్రకృతి నుండి వ్యక్తమైనటువంటి ఈ కార్య జగత్తు అంతా కూడా వాళ్ళ సంతానమే అవుతుంది. కాబట్టి వాళ్ళిద్దరూ ఆది దంపతులు, వాళ్ళ యొక్క సంతానమే మనమంతా. ఆయన కర్త, ఆమె కారణం, ఇద్దరికీ అభేదం. కార్యమైనటువంటి కుండకు కారణమైనటువంటి మట్టికి భేదం లేదుగా. ఎందుకని? కుండంతా మట్టే ఉంటుంది, మట్టి లేకపోతే కుండ లేదు. నామరూపాత్మకమైనటువంటి ఈ జగత్తంతా కూడా వాక్కు మరియు అర్థము స్వరూపంగా కలిగినటువంటి ఆ ఆరు మార్గాల యొక్క వికారము మాత్రమే అని మనం దర్శించగలగాలి. ఇది ఈ జగత్తు నామం రూపం ఉన్నటువంటి ఈ సమస్త జగత్తంతా కూడా వాక్కు అర్థం. చూడండి, సర్వశాస్త్రాలు ఈ ఆరు మార్గాల యొక్క విస్తారాన్ని మాత్రమే బోధిస్తున్నాయి. ఇది నిశ్చయం. కాబట్టి మునులారా, పరమరహస్యమైనది అతి గుహ్యమైనది అయినటువంటి దాన్ని మీకు నేను ఉపదేశించాను. ఇదే ముక్తి మార్గం. ఇంతకు మించినటువంటి జ్ఞానం ఎక్కడా లేదు అని కరాఖండిగా వాయుదేవుడు చెప్పిన మట్టి విషయాలని సూతుల వారు శౌనకాది మహర్షులకు చెప్తే యథాశక్తిగా నేను మీతో పంచుకునే ప్రయత్నం చేయగలిగాను ఈశ్వరుడి యొక్క దివ్యానుగ్రహంతో. ఇంకా రేపటితోటి మనకి శివమహాపురాణం సంపూర్ణం అవుతుంది. రేపు శివతత్వ ఉపదేశంతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.